అందరికీ నమస్కారం. నేను doctor Sirisha, pulmonologist, Srivari hospital, Atmakur. నన్ను ఈరోజు ఒక పేషెంట్ ఒకటి అడిగారు. ఏంటంటే, డాక్టర్ నాకు ఆస్మా ఉంది, అంటే ఫ్రీక్వెంట్గా కాదు, ఎప్పుడన్నా కూల్డ్ వెదర్కి చల్లగాలికి ఇది ఎక్స్పోజ్ అయినప్పుడు దగ్గు, పిల్లి కూతురు ఇవి వస్తూ ఉంటాయి. అప్పుడు మాత్రం ఇన్హలేషన్ మెడికేషన్ అంటే పీల్చే క్యాప్సూల్స్, రోటా క్యాప్స్ ఇవి వాడతాను. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, సో ప్రెగ్నెన్సీ టైంలో ఆస్మాకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి మెడిసిన్స్ వాడాలి, మెడిసిన్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు వాడొచ్చా వాడకూడదా, అది సేఫా కాదా అని క్వశ్చన్ అడిగారు. ఇది చాలా మంచి క్వశ్చను. చాలామందికి చాలా అపోహలు ఉంటాయి, చాలా మిత్స్ ఉంటాయి. ఏంటంటే ప్రెగ్నెన్సీ అప్పుడు ఆస్మాకి పీల్చే మందులు వాడకూడదు అని. It's a myth. Pregnancy అప్పుడు ఆస్మాని బాగా కంట్రోల్లో పెట్టుకోవాలి. పీల్చే మందులు మీకు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ఇన్హేలర్స్ కానీ, ఇంకా స్పేసర్ విత్ ఇన్హేలర్స్ కానీ, లేకపోతే రోటా క్యాప్స్ విత్ రోటా హేలర్స్ కానీ పీల్చే మందులు సేఫ్. అవి మీకు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు యూస్ చేసుకోవచ్చు. Mostly inhalation bronchodilators, inhalation corticosteroids అని ఉంటాయి, ఇవి యూస్ చేసుకోవచ్చు. కొంతమంది అపోహ పడిపోయి ఏమి యూస్ చేసుకోకుండా ఉంటే ఏమవుతుంది అంటే ఆయాసం వచ్చేస్తుంది కదా, మదర్కి ఆయాసం వచ్చి ఆక్సిజన్ సరిగా అందక లోపల బేబీకి కూడా ఆక్సిజన్ డెలివరీ సరిగా ఉండదు మెడిసిన్స్ కనుక వాడుకోకుండా ఉంటే ఆస్మా అటాక్ అప్పుడు కూడా. సో మీరు మీ పల్మనాలజిస్ట్ని కలిసి మెడిసిన్స్ వాడుకోవాలి. అయితే ట్యాబ్లెట్స్ వాడొచ్చా అని యాక్చువల్గా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా మరీ సివియర్గా ఉన్నప్పుడు కాకుండా రొటీన్గా ఓరల్గా అంటే ట్యాబ్లెట్స్, స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ అనేవి వేసుకోవటం అంత సేఫ్ అయితే కాదు. అటాక్ సివియర్గా ఉండి మీ డాక్టర్ కొన్ని స్పెషల్ కేసెస్ ప్రిస్క్రైబ్ చేస్తారేమో కానీ రొటీన్గా అయితే ప్రిస్క్రైబ్ చెయ్యము. ఇంకోటి, కొంతమంది రొటీన్గా మేము ఎలర్జీ కొంచెం ముక్కు ఇది ఉన్నప్పుడు, కొంచెం ఎలర్జీ ఉన్నప్పుడు మాంటెలుకాస్ట్ ట్యాబ్లెట్స్ వేసుకుంటాం అడుగుతారు, అది సేఫేనా అని అడిగారు. యాక్చువల్గా ప్రెగ్నెన్సీ అప్పుడు మాంటెలుకాస్ట్ మీద ఎక్కువ స్టడీస్, రీసెర్చెస్ ఏమీ లేవు. కాకపోతే ఇవి అన్సేఫ్ అని మాత్రం మనకి ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు. So you can continue. First inhalation medications prefer చేయండి, వాటితో కూడా సెట్ కాకపోతే అప్పుడు you can try it. అయితే అసలు మేము ఏం మెడిసిన్స్ యూస్ చేయము, ఆస్మా ఉంటే ఉండనివ్వండి అంటే ఇప్పుడు మాకు ఏమవుతుంది అంటే బిడ్డకు ఆక్సిజన్ సరిగా అందకపోవచ్చు, ప్రీ టర్మ్ బేబీస్ అంటే నెలలు నిండకుండానే బేబీస్ పుట్టచ్చు, చిన్న చిన్న బేబీస్ కూడా పుట్టే అవకాశం ఉంది. సో మీ ఆస్మాని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎవ్రీ 4 వీక్స్కి ఇన్ కేస్ మీరు కనుక ఆస్మా కనుక ఎక్కువ ఉంటే ఆస్మా యాక్షన్ ప్లాన్ ఒకటి పెట్టుకొని, అంటే ఎంత ఉంది ఆస్మా, మెడికేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, లంగ్ ఫంక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, లంగ్స్ క్లియర్గా ఉన్నాయా, పిల్లి కోతలు ఏమైనా ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి.
మీకు ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే మీకు తెలిసిన ప్రెగ్నెన్సీ అందరికీ, ఆస్తమా పేషెంట్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.